నమస్కారం అండి. నేను doctor Pradeep Vajja, M D physician, registrar endocrinologist, Bhaskar hospital Shapur గండిమైసమ్మలో చేస్తున్నాను అండి. చాలామంది నాకు ఈ మధ్య రిపీటెడ్గా వస్తున్న పేషెంట్స్ అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, సార్ మేము veg తీసుకోవడం బెస్టా, nonveg తీసుకోవడం బెస్టా? ఈ మధ్య నాన్ వెజ్లో చాలామంది ఇవి వస్తున్నాయి కదా, లైక్ ఈ చికెన్ బ్రాయిలర్ కోడ్లో కెమికల్స్ కలుపుతున్నారని, లేదా ఇంజెక్షన్స్ ద్వారా పెరుగుతున్నాయి కదా, దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయని అడుగుతున్నారండి. సో నేను బోత్ ఇప్పుడు veg non veg advantages disadvantages రెండు డిస్కస్ చేద్దాము. అసలు ఈ డైట్ ప్లాన్లో ఇవి ఎలా తీసుకోవాలనేది కూడా మనం డిస్కస్ చేద్దామండి. యాక్చువల్లీ చెప్పాలి అంటే vegeterian food అంటే వెజ్లో ఎక్కువగా పీచ్ ఫైబర్ ఎక్కువ ఉంటుందన్నమాట. Which is like fibre వల్ల ఏంటంటే మన బాడీలో గుడ్ బ్యాక్టీరియా అంటే మంచి బ్యాక్టీరియా అన్నది డెవలప్ అవుతుంది. అండ్ ఆల్సో దానివల్ల కొంచెం హార్ట్కి కూడా ఫైబర్ అనేది చాలా మంచిది. అండ్ ఇంటెస్టైన్ కడుపులో క్యాన్సర్స్ రాకుండా ఇలాంటి వాటికి కూడా ఫైబర్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఇప్పుడు nonveg తీసుకుంటే నాన్ వెజ్లో ఎక్కువగా protein, calcium, omega three fatty acids కానీ లేదా ఐరన్ కానీ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి నాన్ వెజ్లో. కాకపోతే nonveg ఎక్కువగా అంటే మితిమీరి మితిమీరి అంటే తీసుకోవాల్సిన దానికంటే ఎక్కువగా తీసుకోవడం వల్ల కొన్ని టైప్ ఆఫ్ హార్ట్ డిసీజెస్ కానీ, కిడ్నీ డిసీజ్ కానీ, లేదా కోలన్ క్యాన్సర్స్ అంటే రోజు తీసుకోవడం వల్ల మనకు కోలన్ క్యాన్సర్స్ అంటే అదే పొట్టలో ప్రేగుల్లో క్యాన్సర్స్ రావడం లేదా డయాబెటీస్ రావడం ఇలాంటివన్నీ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయండి. అంటే మనకి ఇప్పుడు మీకు నాన్ వెజ్లో చికెన్ ఉంది. చికెన్ కొంతమంది ఇంజె అన్హైజీనిక్గా ఇప్పుడు మనకి తయారు చేయడం వల్ల ఏమవుతుంది, లైక్ ఇంజెక్షన్స్ ఇచ్చి చేయడం వల్ల దీనివల్ల కొంతమంది చాలామందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, కాన్స్టిపేషన్ ప్రాబ్లం, లేదా మోషన్స్ ఏమంటారు మోషన్స్ నుంచి బ్లడ్ రావడం, some type of intestinal stomach cancers వచ్చే అవకాశాలు ఈ మధ్య వచ్చే అవకాశాలు కొంచెం పెరిగాయి. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే నాన్ వెజ్లో సేఫెస్ట్ అంటే ఆల్వేస్ సేఫ్ ఏంటి అంటే లైక్ ఫిష్. ఫిష్ కూడా మన చెరువు చేపలు ఇవన్నీ కాదండి, లైక్ సముద్రంలో సముద్రం చేపలు కానీ, సముద్రంలో పెరిగే ప్రాన్స్, క్రాబ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వెరీ గుడ్ ఫర్ health. దానివల్ల మీకు అసలు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మెయిన్గా సముద్రంలో పెరిగేవి. చెరువులో పెరిగేవి ఏంటంటే వీళ్ళు దానికి వాటికి మీట్ వేయడం, బిర్యానీలు వేయడం, వేస్ట్ వేస్ట్ ప్రొడక్ట్స్ అన్నీ అంటే లైక్ బీఫ్ ఇలాంటివన్నీ వేయడం వల్ల అవన్నీ స- చెరువు చేపలలో చాలామందికి మెదడు వాపు, అంటే మెదడుకి సంబంధించిన వ్యాధులు రావడం లేదా రక్తం చెడిపోవడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. So always prefer sea foods అనమాట. సీ foods మ్యాక్సిమం ప్రిఫర్ చేయొచ్చు. అండ్ కంపేర్డ్ విత్, అంటే ఇప్పుడు చికెన్ అయితే ఇంజెక్షన్స్ వేస్తున్నారు కదా, మేము మరి మటన్ తినొచ్చా లేదా వేరే మాంసాలు తినొచ్చా అని చాలామంది అడుగుతారు. యాక్చువల్లీ చెప్పాలి అంటే మటన్ కంటే చికెన్ ఇంకో చెప్పాలంటే హండ్రెడ్ పర్సెంట్ బెటర్. ఎందుకంటే these comes under red meat అనమాట. ఈ మటన్, బీఫ్, పోర్క్, పంది ఇవన్నీ కూడా ఏంటంటే రెడ్ మీట్లోకి వస్తాయి. ఆమ్, ఈ రెడ్ మీట్లో డేంజరస్ రెడ్ మీట్ ఏంటి అంటే బీఫ్. అంటే ఆ, మనకి ఆవు మాంసం కానీ ఇవి ఇవి ఉంటాయి కదా, ఈ రెడ్ మీట్లో వెరీ డేంజరస్. ఎంత డేంజరస్ అంటే మీరు ఒకవేళ ఒక ఇది తీసుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియాలో హార్ట్ అటాక్స్తో ఎక్కువ చనిపోయే ప్లేసెస్ తీసుకుంటే మన సౌత్ ఇండియా నెంబర్ వన్లో ఉంటుంది. రీజన్ ఏంటంటే నార్త్ ఇండియాతో కంపేర్ చేసుకుంటే సౌత్ ఇండియాలో non veg non veg consumption అనేది చాలా ఎక్కువ. ఎంత ఎక్కువ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా మన సౌత్ ఇండియాలో నెంబర్ వన్ ప్లేస్ కేరళ ఉంది ఈ హార్ట్ అటాక్స్ వచ్చి సడన్గా. ఎందుకంటే కేరళ కేరళలో బీఫ్ ఎక్కువ తింటారు, రెడ్ మీట్ అని నేను చెప్పా కదా. వీళ్ళు చూడడానికి maybe they may look strong. ఇప్పుడు చాలామంది ఉంటారు బాగా మస్కులర్గా ఉంటారు, సడన్గా డెత్స్ ఎందుకు అవుతున్నాయి అంటే because of red meat. ఈ రెడ్ మీట్ అనేది అంత డేంజర్. రెడ్ మీట్లో వెరీ వెరీ డేంజరస్ బీఫ్. అందుకే మీరు చూసుకోండి, ఫస్ట్ మన కేరళలో beef is the major food. అందుకే మన కేరళలో చాలా చాలామందికి హార్ట్ అటాక్స్ అంటే మంచిగా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు సడన్గా హార్ట్ అటాక్స్ ఈ కేరళ కేరళలో ఉంటుంది. మన సౌత్ ఇండియాలో కూడా మనం మటన్ బాగా తింటాం, like compared with North India mutton బాగా తింటాం. దానివల్ల కానీ లేక ఆల్కహాల్ కన్జంప్షన్ వల్ల కానీ మనకి బాగా ఈ హార్ట్ డిసీజెస్ అనేవి బాగా పెరిగిపోతున్నాయి మన సౌత్ ఇండియాలో. సో హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పేది ఏంటంటే రెడ్ మీట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు అవాయిడ్ చేయాల్సిందే. చూడడానికి మీరు ఎంత స్ట్రాంగ్ అయినా అవ్వచ్చు. వెన్ మేము అంటే ఈ మధ్య లైక్ ఆఫ్టర్ కోవిడ్ కోవిడ్ తర్వాత మేము బాగా చూస్తుంది ఏంటి అంటే నడుచుకుని వస్తున్నారు అంతే. అంటే మంచి స్ట్రాంగ్ పీపుల్ నడుచుకుని వస్తున్నారు. వా- వా- నడుచుకుని వచ్చి సర్జరీస్ చేసేటప్పుడు సడన్గా హార్ట్ అటాక్స్ వచ్చి చనిపోతున్నారు యంగ్ పేషెంట్స్. ఎందుకు అంటే because of their red meat consumption, triglycerides, లోపల హార్ట్లో కొలెస్ట్రాల్ పెరిగి సడన్గా చనిపోతున్నారు అనమాట. మేము ఆ టైంలో రిట్రైవ్ చేయడం ఏమీ అవ్వట్లేదు. So I always say avoid red meat. అంటే పంది, మెయిన్గా నేను బీఫ్, మన ఇండియాలో ఎక్కువగా బీఫ్ అనేది కొంచెం తక్కువే, బట్ కొన్ని స్టేట్స్లో తింటారు. బీఫ్ is the, మీరు చూసుకుంటే is the it's దానంత అంటే హై కొలెస్ట్రాల్ ఉన్న food ఏదీ లేదండి. సో నాకు అడిగితే అసలు ఎలా అసలు మాంసం ఎలా తీసుకోవాలనుకు అని అడిగితే నేను చెప్పే ఒక సజెషన్ ఏంటంటే eighty percent vegetarian, twenty percent non veg తీసుకునేటట్టు చూసుకోండి. అప్పుడు మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అంటే లైక్ ఇప్పుడు మనం సెవెన్ డేస్లో ఫైవ్ డేస్ veg తీసుకోండి, టూ డేస్ nonveg తీసుకోండి. సో it will balance అనమాట. దానివల్ల మనకి ఇప్పుడు ఐరన్ కావాల్సిన కాల్షియము అన్నీ వస్తాయి. బ్యాలెన్స్ కూడా మనకి food బ్యాలెన్స్ కూడా అవుతుంది, ఈకో సిస్టమ్ కూడా మంచిగా బ్యాలెన్స్ అవుతుంది. మనకి పొట్ట క్యాన్సర్స్ కానీ, హార్ట్ డిసీజెస్ కానీ, లేదా కిడ్నీ ఫెయిల్యూర్స్ కానీ ఇవన్నీ కూడా తగ్గుతాయి.